మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశం ఏమనగా, యేసు చేసిన యేసు చెప్పిన ఏడు జాగ్రత్తలు. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఏడు జాగ్రత్తలు, యేసు ఇచ్చిన ఏడు హెచ్చరికలు, Seven warnings that Jesus gave. యేసుక్రీస్తు వారు మూడున్నర సంవత్సర పరిచర్యలో తన శిష్యులకు, ఆయనను వెంబడించిన వారికి అనేకమైన సూచనలు, అనేకమైన హెచ్చరికలు, అనేకమైన జాగ్రత్తల గురించి చెప్పి వెళ్ళాడు. ఆయన చెప్పినటువంటి హెచ్చరికలలో, ఆయన చెప్పినటువంటి అనేకమైన జాగ్రత్తలలో అతి ప్రాముఖ్యమైన హెచ్చరిక లేక అతి ప్రాముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏమని మనం ఆలోచించినప్పుడు, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదివినట్లయితే, అనేకులు విశాల మార్గమున ప్రవేశించి నాశనమునకు పోవుచున్నారు అని చెప్పాడు. ఇరుకు మార్గమున ప్రవేశించుడి, అది సంకుచితమైనను జీవమునకు కొనిపోవును, దానిని కనుగొను వారు కొందరే అని చెప్పారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ రెండు మార్గాల గురించి మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఏమిటి విశాల మార్గం? ఈ లోకములో ఉన్నటువంటి ప్రజలందరూ అనేక మంది పోయేటువంటి మార్గం విశాలమైన మార్గం. వారి ఇష్టానుసారముగా పాపములోను శాపములోను రోగములోను శిక్షకు పాత్రులై ఆ పాతాళ లోకానికి, నరకానికి పోయేటువంటి మార్గము విశాలమైన మార్గం. అయితే ఇరుకు మార్గమనగా పరిశుద్ధులుగా పవిత్రులుగా ఈ లోకములో జీవించి యేసుక్రీస్తు వారే నిజమైన రక్షకుడని తెలిసి, ఆయనే మార్గము, సత్యమును, జీవమని తెలుసుకొని ఆయనను వెంబడించే మార్గము పాతాళ లోకానికి పోకుండా పరలోక రాజ్యానికి పోయే మార్గము ఇరుకు మార్గము. అయితే యేసుక్రీస్తు వారి లోకములో ఉన్నప్పుడు అనేక జాగ్రత్తలు ఈ విశాల మార్గమునకు పోకుండా ఆ ఇరుకు మార్గములో ప్రవేశించి పరలోక రాజ్యానికి పోవడానికి అనేక జాగ్రత్తలను గురించి చెప్పాడు, అనేక హెచ్చరికలు ఇచ్చాడు. ఆయన ఇచ్చిన హెచ్చరికలు ఏమిటని మనం ఆలోచించినప్పుడు మొట్టమొదటిగా నీతి కార్యములు చేయునప్పుడు జాగ్రత్త పడాలి అని చెప్పాడు. ఏమిటి? నీతి కార్యములు చేయునప్పుడు జాగ్రత్త పడాలి. Take heed when we do righteous things, righteous deeds. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము చదివినట్లయితే, మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి అని చెప్పాడు. మనుషులకు కనబడకుండా, ఈ లోక ప్రజలకు తెలియపరచకుండా మీరు చేసేటువంటి నీతి కార్యాలను గురించి జాగ్రత్త పడమన్నాడు. ఈ లోక ప్రజలు అనేకులు ఏమని చేస్తున్నారంటే, వారు చేసేది ఎటువంటి ధర్మము జానుడు మాత్రమే. అయితే వారు ఈ లోకానికి ప్రకటించుకునేది మూరెడు బారెడుగా ప్రకటించుకుంటున్నారు. బైబిల్ ఏమని చెబుతూ ఉన్నదంటే, నీవు కుడి చేత్తో చేసేది ఎడమ చేతికి కూడా తెలియకూడదని చెప్తూ ఉన్నారు. కనుక మనము వేషధారుల వలె ఉండకుండా మనము నీతి కార్యములు చేయునప్పుడు దేవాది దేవునికి ఇష్టానుసారులై ఈ లోకములో జీవించి ఆయన యొక్క కార్యాలు ఇతరులకు సహాయం చేసేటప్పుడు ఆయనకి ఇష్టానుసారముగా చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మరొకసారి మరొక విషయం ఏమనగా, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం మనం చదివినట్లయితే, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి ప్రతిఫలమిచ్చును అని చెప్తూ ఉన్నాడు. God who sees secretly awards us openly. దేవాది దేవుడు మనము చేసేటువంటి ప్రార్థన విని మనకు జవాబు దయచేసే దేవుడై ఉన్నాడు. కనుక మొట్టమొదటిగా నీతి కార్యాలు చేసేటప్పుడు మనము జాగ్రత్త వహించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. రెండవదిగా రెండవదిగా అబద్ధ ప్రవక్తలను గురించి కూడా జాగ్రత్త పడాలి. అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడాలి. Beware of false prophets. ఎవరి అబద్ధ ప్రవక్తలు? ఎందుకు ఎటువంటి వీరిని గురించి ఏ విధముగా జాగ్రత్త పడాలని మనం ఆలోచించినప్పుడు మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం మనం చదివినట్లయితే, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు. ఏ విధంగా వస్తున్నారు? గొర్రెల యొక్క చర్మము వేసుకొని మన దగ్గరికి వస్తున్నారు, కానీ లోపల క్రూరమైన తోడేళ్ళు అని చెప్తూ ఉన్నాడు. They are deceitful and destructive.
ప్రవక్తలనగా ఎవరు? ప్రవక్తలనగా ప్రార్థనలో ప్రభు స్వరం వినేవారు, లేక దర్శనాలు పొందేవారు. దేవాది దేవుని స్వరం విని ఆయన దర్శనాల ద్వారా దేవుని ప్రణాళికను తెలుసుకొని లోకానికి ప్రకటించేవారు ప్రవక్తలు. అబద్ధ ప్రవక్తలనగా వారు దేవుని దగ్గర నుంచి ఎటువంటి దర్శనాలు పొందకపోయినప్పటికి కూడా, దేవుని యొక్క స్వరం వినకపోయినప్పటికి కూడా ఇది దేవుని వాక్కు అనే అబద్ధము ఈ లోక ప్రజలకు ప్రకటించి ప్రజలను మోసపరచువారు అబద్ధ ప్రవక్తలు. ఈనాటి సంఘాలలో అనేక మంది ఇటువంటి ప్రవచనాలు చెప్పడము, ఇటువంటి దేవుని వాక్కు, దేవుని దగ్గర నుంచి వచ్చిన వాక్కు అని ప్రజలను మోసపరిచేటువంటి వారిని మనం చూస్తున్నాము. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్తగా జాగ్రత్త పడమని చెప్తూ ఉన్నాడు. మూడవదిగా భక్తిహీనులను గూర్చి కూడా జాగ్రత్త పడమన్నాడు. భక్తిహీనులను గూర్చి కూడా జాగ్రత్త పడము. Take care of ungodly people. ఎవరి భక్తిహీనులు? మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారవ వచనం మనం చదివినట్లయితే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపునట్లు నేను మిమ్మును పంపుచున్నాను. తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపునట్లు నేను మిమ్ములను పంపుచున్నాను. కనుక పావురముల వలె వివేకములు వివేకులను, పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులునై యుండుడి అని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఎంత గొప్ప సత్యాన్ని దేవాది దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. భక్తిహీనులనగా ఇతరులకు హాని చేసేవారు, దేవాది దేవుని యందు భయభక్తులు లేనివారు, ఇతరులకు హాని చేసు చేసేవారు, ఇతరులను హింసించేవారు, బాధించేవారు, అవమానపరిచేవారు, అపనిందల పాలు చేసేవారు. అటువంటి వారి మధ్యకు మిమ్ములను పంపుచున్నానని చెప్తూ ఉన్నాడు దేవాది దేవుడు. కనుక మనం ఏ విధంగా ఉండాలంటే పాముల వలె వివేకులుగా ఉండాలని చెప్తూ ఉన్నాడు. పాములు ఎవరిని ఎదిరించకుండా, ఎవరితో వాదించకుండా తెలివియు జ్ఞానము కలిగి ఉండమని చెప్తూ ఉన్నాడు. రెండవదిగా పావురముల వలె పరిశుద్ధులుగా హాని చేయని వారిగా ఉండాలని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక ఈ భక్తిహీనులను గురించి మనం ఎంతో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈ ప్రపంచమంతయును భక్తిహీనుల మయమైపోతున్నారు. వారు నిజదేవుని ఎరిగిన వారిని అవమానపరుస్తున్నారు, అపనిందల పాలు చేస్తున్నారు, హింసిస్తున్నారు, బాధిస్తున్నారు, వారికి అనేక కష్టాలు తెచ్చిపెడుతున్నారు. కనుక వారిని గురించి మనము జాగ్రత్త పడాలి. నాలుగవదిగా అసత్యాన్ని వినకుండా జాగ్రత్త పడాలి. అసత్యాన్ని వినకుండా జాగ్రత్త పడాలి. Take care when you listen untruth.
ఏమిటి అసత్యము? మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం మనం చదివినట్లయితే, మీరేమి చే వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మీరేమి చే వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రమాణ ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయి. ఈ ప్రామాణిక గ్రంథాలు ఏమని చెబుతున్నాయి అంటే, ప్రపంచంలో కొన్ని కోట్ల దేవుళ్ళు ఉన్నారని చెప్తూ ఉన్నాయి. అనేక మంది ప్రవక్తలు బయలుదేరారు, అరే అనేక మంది ప్రవచనకర్తలు, పీఠాధిపతులు, మతాధిపతులు, వేద పండితులు దేవుని యొద్దకు మార్గము ఈ వైపు అని చెప్తూ ఉన్నారు. పరలోకానికి పోవడానికి ఈ మార్గం అని చెప్తూ ఉన్నారు. అనేక మార్గాలు ఈ లోకానికి చూపిస్తూ ఉన్నారు. అయితే బైబిల్ ఏమని చెప్తూ ఉన్నది? బైబిల్కు ఆధారభూతుడైన యేసుక్రీస్తు వారు ఏమని చెప్తున్నారంటే, యేసుక్రీస్తు వారు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని చెప్తూ ఉన్నారు. అయితే ఆ పరలోక రాజ్యానికి పోవడానికి, ఆ ప్రభువు సన్నిధిలో మనం ఉండడానికి ఒకే ఒక మార్గము యేసే మార్గము. ఆయనను వెంబడించినట్లయితే పాతాళ లోకాన్ని తప్పించుకుని ఆ పరలోక రాజ్యానికి మనము పోగలము. కనుక ఈ దినమందు అసత్యాన్ని వినకుండా జాగ్రత్త పడాలి. ఈ లోక ప్రజలు యేసుక్రీస్తుని దేవుడు కాదనుచున్నారు, ఆయన ఈ లోకంలోనికి రాలేదని చెప్తున్నారు, అటువంటి వ్యక్తి ఈ లోకములో లేరు అని చెప్తూ ఉన్నారు. అనేక అసత్యాలు ప్రకటిస్తూ ఉన్నారు. కనుక వారిని గురించి జాగ్రత్త పడమని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఐదవదిగా లోభమును గూర్చి జాగ్రత్త పడాలి. లోభమును గూర్చి జాగ్రత్త పడాలి. Take care of covetousness. ఏమిటి లోభము? లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదిహేను వచనం మనం చదివినట్లయితే, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడాలి. ఏ విధమైన లోభమునకు? లోభమనగా ఏమిటి? లోభమనగా దురాశ, అత్యాశపడుట లోభమని చెప్తూ ఉన్నారు. ఏమిటి దురాశ, ఏమిటి అత్యాశ అని మనం ఆలోచించినప్పుడు, ఒక విద్యార్థి సంవత్సరమంతయును కష్టపడి చదివి పరీక్షలు బాగా రాసి పాస్ కావాలని కోరుకోవడము ఆశపడ్డం. అయితే మరి ఒక విద్యార్థి సంవత్సరమంతయును కష్టపడకుండా, సంవత్సరమంతయును చదవకుండా పరీక్షలు రా రాసి పాస్ అవ్వాలనుకోవడం, ఇది దురాశ, ఇది అత్యాశ, ఇదే లోభం అని చెప్పబడుతున్నది. అనేకులు ఈ లోకంలో అత్యాశ పరులైపోవచ్చు ఉన్నారు, దురాశకు లోనవుతూ ఉన్నారు. ధనము కొరకు ధనాన్ని వెంబడించి అనేక మంది పరిగెత్తుతూ ఉన్నారు. కనుక పౌలు భక్తుడు ఒక హెచ్చరికను మనకు అందరికి ఇస్తూ ఉన్నాడు. ఏమనగా మొదటి తిమోతి ఆరవ అధ్యాయం పదో వచనం మనం చదివినట్లయితే, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి అని చదువుతూ ఉన్నాము. చూడండి, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. For all the evils it is root cause. కనుక ఒక క్రైస్తవునిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా మన వ్యక్తిగత జీవితాల్లో ఈ ధనాశ పరులమై ఉన్నట్లయితే మనము కూడా ఈ లోభమునకు గురి అయ్యే వారమై ఉంటున్నాము. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాడు, కష్టపడి ధనాన్ని సంపాదించాలి. అత్యాశ పరులమై ఈ ధనాశ కొరకు మనము పాటుపడకూడదని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనలందరినీ హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆరవదిగా మందముగా నుండకుండా జాగ్రత్త పడాలి. మందముగా నుండకుండా జాగ్రత్త పడాలి. Take care of laziness. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం మనం చదివినట్లయితే, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్త పడమంటున్నాడు. ఆ విషయమై ఆ దినము, ప్రభువు దినము అకస్మాత్తుగా మన మీదికి వచ్చినట్లు. కనుక ఈ లోకములో మనము జీవించినంత కాలము యేసుని వెంబడించే వారము యేసు వలె ఎంతో చురుకుగా ఉండాలి. పరిచర్యలు ఆయన సన్నిధికి రావడంలోనూ, ఆయనను ఆరాధించడంలోనూ, ఆయనను ఘనపరచడంలోనూ, దేవుని వాక్యం అనుదినము ధ్యానించటంలోనూ, ప్రార్థనలో ప్రభుతో మాట్లాడటంలోనూ, అన్ని విషయాలలో మనము చురుకుగా ఉన్నట్లయితే దేవాది దేవుడు మనలను ఇదిగో ఆ దినమందు, ఆయన రాకడ దినమందు, ఆ దుర్దినము, ఆ రాకడ దినమందు మనలను ఈ పాతాళ లోకాన్ని నుంచి తప్పించి ఆ పరలోక రాజ్యానికి తీసుకొని పోయేటువంటి దేవుడై ఉన్నాడు. ఆఖరిగా రెండవ రాకడను గురి గూర్చి కూడా జాగ్రత్త పడాలి. ఆఖరిగా రెండవ రాకడను గురించి కూడా జాగ్రత్త పడాలని చెప్తూ ఉన్నాడు. టేక్ కేర్ ఆఫ్ ఈ సెకండ్ కమింగ్. మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం మనం చదివినట్లయితే, జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఏమిటి ఈ కాలము? యేసుక్రీస్తు వారు రెండవసారి ఈ లోకానికి వచ్చే కాలము, ఆయన రెండవ రాకడ కాలం.
ఆయన ఏ విధంగా వస్తున్నాడని మనం మనం ఆలోచించినప్పుడు మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం మనం చదివినట్లయితే, ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తురు, ఆ మీద సజీవులమై ఉన్న మనము రెండవ గుంపుగా పైకి లేస్తాం. ఈ రెండు గుంపులు మధ్యాకాశములు కలుసుకొని ఆ మేఘాల మీద ఆయనతో కొనిపోబడుదుము. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు రాజులకు రాజుగను, ప్రభువులకు ప్రభువుగాను, రవికోటి తేజునుగాను, రమ్యమైన దేవునిగా, రారాజుగా ఈ లోకానికి దిగి వచ్చేటప్పుడు క్రీస్తునందు మృతులైన వారు, మన తల్లి తండ్రి తాత ముత్తాతలు ఎవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి వారు మరణించి పాతిపెట్టబడ్డారో వారు మొదట లేస్తారు. సజీవులమై నిలిచిండు మనము యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన మనము రెండవ గుంపుగా పైకి లేస్తాము. ఈ రెండు గుంపులు మధ్యాకాశంలో కలుసుకుంటాయి. అక్కడి నుంచి మేఘాల మీద ప్రభు సన్నిధికి మనలను ఆయన తీసుకొని పోవు దేవుడై ఉన్నాడు. కనుక నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఏడు హెచ్చరికలను మనకిస్తూ ఉన్నాడు. ఏడు జాగ్రత్తల గురించి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా ఏమిటనగా, నీతి కార్యములు చేయనప్పుడు జాగ్రత్త పడాలి. We must take heed when we do righteous deeds. కనుక మనము వేషధారుల వలె ఉండకుండా దేవాది దేవునికి ఇష్టులైన బిడ్డలుగా ఉండి ఇతరులకు సహాయము చేయునప్పుడు వేషధారుల వలె ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. రెండవదిగా అబద్ధ ప్రవక్తలను గురించి కూడా జాగ్రత్త పడాలి. ఈ అబద్ధ ప్రవక్తలు దేవాది దేవుని యొద్ద నుండి వచ్చిన వారి మాదిరిగా, దేవుని యొక్క స్వరం వినేవారిగా, దేవుని యొక్క ప్రణాళికని లోకానికి బయలుపరిచేవారిగా వారు చెప్తూ ఉన్నారు. కనుక వారు చెప్పునది అంతయును అబద్ధము కనుక వారిని గురించి కూడా జాగ్రత్త పడమని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మూడవదిగా భక్తిహీనులను గురించి కూడా జాగ్రత్త పడమంటున్నాడు. వారు తోడేళ్ల వలె ఈ లోకములో ఉన్నారు. అనేక మందికి హాని చేస్తూ ఉన్నారు, అనేక మందిని హింసిస్తున్నారు, బాధిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, అపనిందల పాలు చేస్తున్నారు. కనుక వారిని గురించి కూడా జాగ్రత్త పడాలి. కనుక మనము పాముల వలె ఎవ్వరి జోలికి పోకుండా, ఎవరితో వాదించకుండా, పావురం వల్లే నిష్కపటముగా పరిశుద్ధులుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అసత్యాన్ని వినకుండా జాగ్రత్త పడాలి. We must take care when we listen untruth. ఈ లోక ప్రజలు, ఈ లోకములో ఉన్నటువంటి గ్రంథాలు, ఈ లోకములో ఉన్న ప్రవచనకర్తలు, మత ప్రవచనకర్తలు, మఠాధిపతులు, పీఠాధిపతులు అనేక మార్గాలు పరలోకానికి పోవడానికి చూపిస్తూ ఉన్నారు. అయితే మనము తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యమని చెప్పినటువంటి యేసుక్రీస్తుని వెంబడించినట్లయితే మనము పాతాళ లోకానికి పోకుండా ఆ పరలోక రాజ్యానికి పోయేవారమై ఉంటున్నాం. ఆఖరిగా ఆరవదిగా మందముగా నుండకుండా కూడా జాగ్రత్త పడాలి. Take care of laziness. మనము యేసుక్రీస్తుని మోడలుగా పెట్టుకున్నట్లయితే ఆయన ఉదయాన్నే నిద్రలేచి ఇంకనూ చీకటి ఉండగానే కొండలకు బండలకు పోయి ప్రభువుతో మాట్లాడేవాడు. అదే విధముగా నిద్ర లేవగానే మనము ప్రభువుతో ప్రార్థనలో మాట్లాడాలి. దేవుని వాక్యము ద్వారా దేవుని స్వరం వినాలి. ఆయన పరిచర్యలో చురుకుగా పాల్గొన్నట్లయితే దేవాది దేవుడు ఆయన సన్నిధిలో మనలను అనేక రివార్డ్స్, ఆయన బహుమానాలతో మనల్ని సత్కరించే దేవుడై ఉన్నాడు. మనకు కిరీటాలను ఇచ్చేవాడై ఉన్నాడు. మనకు సింహాసనాలను మీద మనల్ని కూర్చుండబెట్టు దేవుడై ఉన్నాడు. ఆఖరిగా రెండవ రాకడను గురించి కూడా సిద్ధపడమంటున్నాడు. రాజులకు రాజుగను, ప్రభువులకు ప్రభువుగను, రవికోటి తేజునుగను, రమ్యమైన దేవునిగా రారాజుగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినప్పుడు మనము సిద్ధపడి ఎదురు చూస్తున్నట్లయితే మనలను ఆ పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళి ఆయనతో శాశ్వతముగా ఉండడానికి దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. దేవాది దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, ఇదిగో తండ్రి, ఈ వాక్యం వినుచున్న నీ బిడ్డలందరినీ దీవించండి, నీ కృపలో భద్రపరచండి. యేసు ఇచ్చినటువంటి ఏడు జాగ్రత్తలను, యేసు ఇచ్చిన ఈ ఏడు హెచ్చరికలను మేము గైకొన్న వరమై పాతాళ లోకానికి పోకుండా ఆ పరలోక రాజ్యానికి పోయేటువంటి శక్తిని, బలాన్ని, అర్హతను మాకు ప్రసాదించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.